తెలుగుదనము వంటి తీయందనము లేదు, తెనుగు కవుల వంటి ఘనులు లేరు. తెనుగు తల్లి సాధు జన కల్పవల్లిరా, లలిత సుగుణజాల తెలుగు బాల. కష్టపెట్టబోకు కన్న తల్లి మనసు, నష్టపెట్టబోకు నాన్న పనులు. తల్లిదండ్రులన్న దైవ సన్నిభులురా, లలిత సుగుణజాల తెలుగు బాల. బడికి నడువలేడు, పాఠాలు వినలేడు, చిన్న పద్యమప్ప జెప్పలేడు. రాజు రాజు బిడ్డరా నేటి విద్యార్థి, లలిత సుగుణజాల తెలుగు బాల. బ్రతికి నన్ని నాళ్లు ఫలములిచ్చుటగాదు, చచ్చి కూడా చీల్చి ఇచ్చు తనువు. త్యాగ భావమునకు తరువులే గురువులు, లలిత సుగుణజాల తెలుగు బాల. మద్యమునకు భ్రాంతి, మార్తాండునకు కాంతి, క్షితికి క్షాంతి, మందమతికి క్లాంతి, సజ్జనులకు శాంతి, సహజ ధర్మంబులు, లలిత సుగుణజాల తెలుగు బాల.